మాత్రే నమః. అంకమ్మ గుడిలో ఈరోజు రెండవ రోజు పిండి వంటలు చేయని వచ్చినారు మా లక్ష్మీదేవి వదిన గారు, రేణుకక్క, వదిన పేరు ప్రసాద్ రెడ్డి భార్య రాజేశ్వరి గారు.
మా మరదలు హైమావతి, ఇంకో మరదలు బుజ్జమ్మ, ఇదిగోండి మా బిడ్డ లక్ష్మి. అందరూ కజ్జికాయలు చేస్తున్నారు.
మీ అమ్మ నీకు పెడతాదమ్మా.
మా శ్రీరాములన్న ఎవర్ గ్రీన్ సర్వీస్. ఆయన లేకుండా ఏ పని నడవదు.
ఉమ్మడిగా
మా వదిన.
ఇంకా వాళ్ళందరం ఇక్కడికి వస్తాంలే.
అది
ఈరోజు రెండవ రోజు మళ్ళీ పిండి వంటలు చేయని వచ్చాం. ఈరోజు కజ్జికాయలు అల్లాలి, ఇంకా అల్లుతాను.
చెప్పుక్క, ఏంది ఈ ప్రోగ్రామ్ ఏంది? ఇదేందో చెప్తే మాకు.
అంకమ్మ తల్లికి చీర సారే ప్రోగ్రాము శుక్రవారం మర్నాడు జరుగుతుంది. 12 పళ్ళు అత్తరాసులు పోస్తాము, 15 కేజీలు బెల్లం వాటికి సరిపోయేది. కజ్జికాయలకు 15 పళ్ళు పప్పులు, చక్కెర 15 పళ్ళు వేస్తాము. లడ్డు 10 పళ్ళు శనగపిండి. 730 లడ్డు అయినాయి, నిన్న క్లోజ్ అయినాయి. ఈరోజు కజ్జికాయలు రెండో రోజు అల్లుతున్నాం. అత్తరాసులు కూడా చేస్తున్నారు రెండో రోజు. ఇలా ఇంకా మైసూర్ పాక్ చేయాలి, సాయంత్రం రవ్వ లడ్డు చేయాలి. ఐదు రకాల స్వీట్లు, కారాలు. అందరూ రావాల్సిందే పండుగ అమ్మవారి, అందరూ ఆహ్వానితులే. అంకమ్మ తల్లి చీర సారె ప్రోగ్రాం శుక్రవారం ఎర్రగుంట్ల. మహిళా బృందం అంతా ఎర్రగుంట్ల.
మీరే కదా అడిగింది.
ఈ మెత్తగా ఉంటాయి, ఇక ఉదాహరణ ఒకటి వస్తే అప్పట్లు అవుతాయి.
ట్రైనింగ్.